జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. మా గురుదేవులైనటువంటి నిర్గుణానంద బూరుగు రాములయ్య గారికి జై. మాతా లక్ష్మమ్మ అమ్మగారికి జై. జై జై శ్రీధర శివరామ దీక్షితుల వారికి జై. శ్రీ గురుభ్యో నమః. అచల పరిపూర్ణ రాజయోగ రత్నమాలలోని పద్యాలు ఉత్తర భాగం మానవ కర్తవ్యం గురించి మహానుభావుడు ఈ విధంగా చెప్పారు. 205. ఎచ్చట నుండి వచ్చే ఎచ్చోటికే గుణో ఏమి చేయవలెనో ఎవరు తాను ఎద్ది బ్రహ్మమగును ఎరుగుటే ధర్మంబు రాకపోక బాపు రాజయోగి. ఎచ్చటి నుండి వచ్చే అంటే ఆత్మ నుండే వచ్చాడు, మరలా ఆత్మలోకే పోతూ ఉన్నాడు. వచ్చినందుకు ఏమి చేయాలి? అసలు ఎవరు తాను? వచ్చినందుకు ఏమి చేయాలి అంటే జనన మరణములను భ్రాంతి నుండి తొలగాలి. జనన మరణ భ్రాంతి రహిత స్థితిని పొందాలి. పొందాలంటే మొట్టమొదట తానెవరో తాను తెలుసుకోవాలి. అది తన పని అని భావము. ఇక అజ్ఞాని గురించి మహానీయుడు ఈ విధంగా చెప్తున్నాడు. కళ్ళ నిజము లేవు కనిపెట్టనేరక వట్టి వాదులాడు నట్టివాడు తనదు పట్టు నెగ్గ తలపోయే నేటికో రాకపోక బాపు రాజయోగి. కళ్ళ నిజము లేవో కనిపెట్టి నేరక ఒట్టివాదులాడు నట్టివాడు. ఒట్టి వాదులాడుతూ కళ్ళ ఏదో నిజమేదో తెలుసుకోవాలి. పెద్దల దగ్గరికి వెళితేనే తెలియబడద్ది. జ్ఞానులకు ఈ జాగ్రత్త అవస్థయే నిజమైనటువంటి కళ. ఇదే కళ వాళ్ళకి. కానీ అజ్ఞానులకు ఇదే జాగ్రత్త అవస్థ, ఇదే నిజము, ఇదే నిజమని వాదిస్తారని భావము. వరులు చెప్పుదాన్ని ఓర్పుతో వినలేక తాను జప్పునట్టి దానినెప్పుడు నిలువ వాదులాడు నిజమెన్నడ జ్ఞాని రాకపోక బాపు రాజయోగి.
వరులు చెప్పుదాన్ని ఓర్పుతో వినడంట. తాను చెప్పినట్టి దాన్ని ఎప్పుడు కూడా ఎంతెంతగానో వాదన చేస్తాడు. అసలు ముందు నిజమేంటో అబద్ధమేంటో మామూలుగా పెద్దలు చెప్పిన దాన్ని ఓర్పుతో వినడంట. తాను చెప్పిందే గొప్పగా ఎంతో వాదన చేస్తాడని భావము. 208. ద్రాక్ష పండ్లు నక్క తానందుకొనలేక పుల్లనంచు విసిగి పోయినట్లు అచల మెరుగలేక నజ్ఞాని సుడ్డేయు రాకపోక బాపు రాజయోగి. ద్రాక్ష పండ్లు నక్క తానందుకొనలేక అంటే ఆ ద్రాక్ష పండ్లు అందుట్లా ఎగిరి ఎగిరి విసిగి వచ్చి అవి చాలా పుల్లగా ఉంటాయని అది వెళ్ళిపోయిందంట. అట్లాగే అచల మెరుగలేక అజ్ఞాని సుడ్డేయే, ఆ అచలంలో ఏముందలే అని దాన్ని తెలుసుకోలేక ఏముందలే అనుకుంటాడని భావము. బట్ట బయలు మదిని పరికింపగాలేక ఒట్టి వాదులాడు నట్టివారు పట్టుదలను నెగ్గ పడి చత్తురేటికో రాకపోక బాపు రాజయోగి. బట్టబయలు మదిని మదిలో పరికించలేక, పెద్దల ద్వారా బట్టబయలు గురించి తెలుసుకోలేక ఒట్టి వాదులాడుతాం. అధికమైనటువంటి పట్టుదలతో ఒట్టి వాదులాడి పడిచస్తురేటికో పడిచేస్తారంట, వాదవానికే పడిచేస్తారని భావము. తాను యున్న చోట గానకనచలంబు దేశ దేశములను తిరుగనేలా అందు నిందు లేదే సందులేకను నిండి రాకపోక బాపు రాజయోగి. తన్నుయున్న చోటే గానక అచలాన్ని అక్కడెక్కడో దేశ దేశములందు ఉందని తిరుగుతున్నాడంట అజ్ఞానం కలిగిన వాడు. కనుక అందు ఇందు లెందు చూచిన సందు లేకుండా నిండి ఉన్నది పరిపూర్ణము అని భావము. 211. అందు డిచట నుండి యాదిత్యుగనలేడు కాశికేగి ఎట్లు గానగలడు కన్నులున్నవాడు గనును నిందునందున రాకపోక బాపు రాజయోగి.
అంధుడైనటువంటి వాడు ఇక్కడ చూడలేడు. పోని కాశీకి వెళితే ఏమైనా చూడగలడా అంటే అక్కడ చూడలేడు. మరి కన్నులున్నవాడైతే ఇక్కడ చూస్తాడు, ఎక్కడికి వెళ్ళినా చూస్తాడు అని భావం. తెలివి ఎనేడి కన్ను తెరచిన పరిపూర్ణ మెందు జోడవాని కందు దోసు. కన్ను తెరువకున్న కలిగి ఏ కనరాదు రాకపోక బాపు రాజయోగి. గురుముఖత మాత్రమే తెలుస్తుంది. తెలివి అనే కన్ను తెరిచినప్పుడు పరిపూర్ణం మిందు చూడవాని కందు దోసు, అంతటా ఆయనకి తోస్తుంది. కన్ను తెరవకుంటే ఆడికి ఏమీ కూడా తెలియదు అని భావము. మహిని పైత్యరోగి మధురమున్ భక్షించి తిక్కయనుసు నొక్కి తెలుపుచుండా అఖిల జనులకెల్ల నారీతి దోచునా రాకపోక బాపు రాజయోగి. ఈ యొక్క మహిని పైత్యరోగి మధురమున్ భక్షించి, మహినంటి భూమి, ఈ భూమి మీద పైత్యం ఉన్నటువంటి రోగి మధురమైనటువంటి అంటే మంచి రుచి కలిగినటువంటి వాటిని తినినప్పటికీ తిక్కయనుసు నొక్కి తెలుపుసుండు, అది తిక్క తిక్కగా ఉంది ఏంటంటాడంట. అట్లాగే అఖిల జనులకెల్లా ఆ రీతిగానే ఉంటుందని భావము.
214. కండ్ల పసిమి చేత గాంచితా చెంకమున్ పసిమి ఎనుసు నొక్కి పలికినంత పసిమి యగునె తెలుపు పరికింపనేదైన రాకపోక బాపు రాజయోగి. అల్లి బిల్లి తిరుగునతడు జగమంత తిరుగుచుండెననుసు తెలుపుసుండా తిరుగకుండునతడు తిరుగలేదనుసుండు రాకపోక బాపు రాజయోగి. అల్లిబిల్లి తిరుగుతున్నటువంటి వానికి జగం మొత్తం కూడా తిరుగుతున్నట్లు కనపడుతుంది. మరి తిరగనతనికి అది తిరుగుతలేదని ఇతను అంటున్నాడు. ఎవరి మాట వారి కెన్నగా సత్యమే, ఒకరి మాటనొకరు నొప్పకున్నా ఆదరించరెప్పుడు నజ్ఞాని వాక్యంబు రాకపోక బాపు రాజయోగి. ఎవరి మాట వారికి ఎనగా సత్యమే, ఒకరి మాట ఒకరు నొప్పకున్నా ఎవరికి వాళ్ళకి అది సత్యంగానే తోస్తుంది. కానీ ఆదరించరెప్పుడు. అజ్ఞానము కలిగినటువంటి వాక్యములను ఎవ్వరూ కూడా ఆదరించరని భావము. జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. జై జై శ్రీధర శివరామ దీక్షితులు వారికి జై.